రైట్ డాక్టర్ గారు, మనం ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోదాం. వాత సంబంధిత రోగాలు, అసలు వాతం అంటే ఏంటి, అక్కడి నుంచి వద్దామండి, ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
మనిషి శరీరం ఏదైతే ఉన్నదో ఆయుర్వేద శాస్త్రం ప్రకారము మూడు భాగాలుగా వర్ణించడం జరిగింది. ఏంటిది అంటే వాత, కఫ, పిత్తాలు అనేసి. అయితే వాతం ఏదైతే ఉన్నదో నడుము నుంచి కింద భాగాన్ని వాతంగా పరిగణించారు.
ఓకే.
నడుము నుంచి ఈ యొక్క ఛాతి భాగం దాకా ఎక్కడైతే ఉన్నదో దాన్ని పిత్తంగా, దానిపై నుంచి తల భాగం దాకా ఏదైతే ఉన్నదో దాన్ని కఫంగా వర్ణించడం జరిగింది. ఇదేంటంటే శరీరం యొక్క సమస్థితి అంటే ఏ స్థితిలో ఉన్నది, ఎక్కడ ఏది ఉన్నదని తెలుసుకోవడానికి అండ్ దీన్ని శరీరాన్ని మూడు భాగాలుగా ఇట్లా వర్గీకరించడం జరిగింది. ఈ వాతం అనేది మనకు వాయుతత్వాన్ని రిప్రజెంట్ చేస్తుంది, పిత్తం అనేది అగ్నితత్వాన్ని రిప్రజెంట్ చేస్తుంది, కఫం అనేది నీరు మరియు నీటిని గురించి రిప్రజెంట్ చేస్తుంది అన్నట్టు.
వాటర్.
దీని లోపల సమ్మిళితమయ్యేది ఏంటిది అనేసి అంటే మళ్ళీ ఎర్త్ అండ్ ఆకాశము. ఇవి శరీరం లోపల మన యొక్క కలయిక స్థానాల లోపల ఆకాశంగా వర్ణించడం జరిగింది. తర్వాత వచ్చేసి మనం భోజనం తీసుకునే ఏవైతే ఉన్నాయో మళ్ళీ మాంసం ఏదైతే ఉందో దాన్ని భూమితత్వం కిందకి మనం తీసుకోవడం జరిగింది. ఇట్లా శరీరాన్ని మొత్తము పంచభూతాలుగా మనము వర్గీకరించేసుకోవచ్చు ఈ విధంగా. అయితే వీటిలో ఉండే సమస్థితి ఏదైతే ఉన్నదో వాత, కఫ, పిత్తాలు, వీటిని సమస్థితిలో ఉంచుకోవడానికి మనము ప్రయత్నించాలన్నట్టు.
ఓకే.
అయితే ఈ మూడు భాగాల లోపల ఉండే ఈ భాగం ఏదైతే ఉన్నదో దీన్నే మనం వాతంగా పరిగణిస్తాం. ఈ వాతం అనేది ఎట్లుంటుంది అనేసి అంటే వాయు రూపంలో ఉంటుంది. వాయు యొక్క తీవ్రత హెచ్చు తగ్గులు ఏదైతే ఉంటుందో దానివల్లనే మనకు కనిపించే ప్రకోపాలు ఏవైతే ఉంటారో దాన్నే వాతరోగం అంటాం.
అంటే క్లైమేట్ని బట్టి చేంజ్ అవుతూ ఉంటుందంటారా, లేకపోతే శరీర తత్వాన్ని బట్టి మారుతూ ఉంటుందంటారా?
ఇది ఎలా ఉంటుందంటే ప్రతి శరీరానికి వాత, కఫ, పిత్తాలు వారి యొక్క కాలమాన పరిస్థితుల అనుసారంగా ఉంటుంది. అంటే కొండ ప్రాంతాల్లో ఉంటే శరీరం యొక్క వాతం హెచ్చు తగ్గులు ఉంటుంది, మైదాన ప్రాంతంలో వేరు విధంగా ఉంటుంది, సముద్ర తీర ప్రాంతాల్లో వేరు విధంగా ఉంటుంది, మళ్ళీ నది స్థానాలు జలాశయాల ప్రక్కన ఉంటే మీకు వాతం ఇంకో విధంగా ఉంటుంది. ఇట్లా వాత, కఫ, పిత్తాలు ఏవైతే ఉన్నాయో ఈ మూడింటి యొక్క వర్గీకరణ హెచ్చు తగ్గులు కనిపిస్తూ ఉంటుంది మీకు. దాన్ని బట్టి మీకు ఆహార విహారాలు మీకు అనుకూలంగా మనం తీసుకోవాల్సి వస్తుంది.
ఓకే.